Welcome to ATV. మరో సేవతో ముందడుగు వేసిన యువ నాయకుడు మద్దుల ప్రశాంత్. వీణవంక మండలంలోని లుసుకమ్మపల్లె ప్రధాన రహదారిపై గత 10 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల రోడ్డు బురదమయంగా మారింది. అదే గ్రామానికి చెందిన యువ నాయకుడు మద్దుల ప్రశాంత్ తన సొంత ఖర్చులతో నాలుగు ట్రాక్టర్లు, రెండు టిప్పర్ల మొరం తీసుకువచ్చి శుభ్రం చేశాడు. మొరం పోసేవారు లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుందని, ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేయవలసిన నాయకులు పట్టించుకోవడం లేదని యువ నాయకుడు ముందుకు వచ్చి తన సొంత ఖర్చులతో చేయించాడు. తను చేస్తున్న మంచి పనులకు గాను గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.